అమ్మో అమ్మాయినా పార్ట్ 9 రచన మీనా కుమారి గారు. మొన్న వస్తే అనిపించింది అంత గొప్ప ఇళ్ళల్లో లక్షణంగా లక్ష్మీదేవతల్లా ఉన్నా కూడా ఇసుమంత గర్వం కూడా రాలేదు నా కూతుళ్ళకి అని గర్వం కలిగింది. అప్పుడు మీ నాన్నగారు హరినాథ్ గారు చేసిన పని అంత తప్పు కాదేమో అనిపించిందన్నారు లలితమ్మ. అత్తగారు ముచ్చటగా చెప్పుకుంటుంటే అవని నవ్వుతూ, నిజమే అత్తయ్య అంత గొప్ప ఇళ్లలో నుండి వచ్చినా కూడా కొంచెం కూడా ఇది లేదు, అన్నీ వాళ్ళే చక్కగా లహరికి చేసెళ్లారు. నాకు పుట్టింటి నుండి ఏ ఆశ లేదు అని అనిపించిన వదిన వాళ్ళు మేనత్తల్లాగా అన్నీ బాగా చేశారు అని సంతోషంగా అనిపించింది అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంది అవని. అత్తగారి దగ్గర అమ్మలాగా అన్నీ షేర్ చేసుకుంటుంది అవని. ఇప్పుడు మీ పుట్టింటి నుండి నిన్ను అవి తీసుకురా ఇవి తీసుకురా అని మేము కష్టాలు పెట్టము, కానీ వెళ్ళి ముందు అర్జెంటుగా కాఫీ తీసుకురా మా ఇద్దరికి అన్నాడు శ్రీహరి నవ్వుతూ. అవని ఫ్లాస్క్లో రెడీగా ఉంది అంటూ అక్కడే నాకు కప్పుల్లో పోసిచ్చింది. కూర్చో అవని, చిన్న మాట మాట్లాడతాను. నాకెందుకు మన లహరిని అటు మీ ఆడపడుచుల ఇళ్లలో కోడలిగా అవకాశం ఇస్తే అటిచ్చి పెళ్లి చేయాలి అని నాకు అనిపిస్తూ ఉంటుంది. పిల్లలు చక్కగా ఉంటారు, అత్త ఆడబిడ్డల పోరు ఉండదు. ఇప్పుడే మాట్లాడకూడని విషయమే కానీ పెద్ద వయసు కదా, అందుకే నా ఆలోచన చెప్పానన్నారు లలితమ్మ గారు. నువ్వు ఇలాంటి మాటలు ఏమీ చెప్పక్కర్లేదమ్మా, మీ ఆరోగ్యం అంత బాగానే ఉంటుంది. పెళ్ళిళ్ళు అనేవి ఎవరి ఇష్టం బట్టి వారికి ఉంటాయి, మనం అడగకూడదు. అది అక్క వాళ్ళే అడగాలి. నిజానికి వారికి ఇష్టం ఉంటే మనకు అదృష్టమే. మనం ఘనంగా వెళ్ళి అడిగి కాదు అనిపించుకోవడం అనేది నాకు ఇష్టం లేదు అన్నాడు శ్రీహరి. అక్క వాళ్లకు ఇష్టమైన వాళ్ళ ఇంట్లో బావగారు మళ్ళీ అత్తగారులకు ఇష్టం ఉండాలి కదా, అప్పుడు వాళ్ళు కాదని చెప్పలేకపోవచ్చు. ఈ ఇబ్బందులన్నీ ఎందుకమ్మా అన్నాడు శ్రీహరి. అవునత్తయ్య గారు, మేనత్తల్లా వారి దీవెనలుంటే చాలు, ఎలా జరగాలనుంటే అలా జరుగుతాయి అంతే, మనం ఎక్కువ ఆశలు పెట్టుకోకూడదు అన్నది అవని. అమ్మ, ఈ రోజుల్లో పిల్లలు పెరిగాక వాళ్ళ ఆలోచనలు వేరుగా ఉంటున్నాయి కాబట్టి మనం చిన్నపిల్లలప్పుడే అది ఇది అని అనుకోవడం అంత కరెక్ట్ కాదు. లహరికేమి అందమైన బంగారు బొమ్మ, తెలివిగలది, చదువు సంధ్యల్లో తర్వాత తనే తెలుసుకొని బాగా ముందుకెళ్తుంది. కావాలని కోరి మరీ చేసుకునే వాళ్ళు ఉంటారు, మనకు ఆ ఇబ్బందులు ఏమీ రావులే అన్నాడు గర్వంగా శ్రీహరి. అలా అందరూ నవ్వుకున్నారు. శ్రీహరి తన ఆఫీస్కి బయలుదేరాడు. క్యారేజ్ బ్యాగ్స్, మంచినీళ్ళు అన్నీ కూడా ఇందులో పెట్టాను అంటూ మొత్తం తినండి, ఎందుకలా మిగిల్చి తీసుకొస్తారు, చేతి రుణాలు కూడా పెట్టాను అని బయటకొచ్చి ఎదురు వస్తూ చెప్పింది భార్య. ఎందుకో ఇంటి దగ్గర తిన్నట్లు అలా తినబుద్ధి కాదు అంటూ నవ్వుతూ వెళ్ళిపోయాడు శ్రీహరి. విజయ భర్త వెళుతుంటే అలాగే చూస్తూ ఉంది. అమ్మవారి గుడి నుంచి పిల్లలొచ్చారు. సతీష్, అమ్మ దర్శనం బాగా జరిగింది, మేము తీసుకెళ్లిన ప్రసాదాలన్నీ కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టారు అని చెబుతుంటే అలేఖ్య, ఇదిగో అమ్మ ప్రసాదంతో పాటు పంతులు గారు అమ్మవారి కుంకుమ కూడా ఇచ్చారు, అడిగితే తీసుకురమ్మందిగా నానమ్మ అంటూ చెప్పింది. బాగున్నారు ఇద్దరు కుంకుమ బొట్లు పెట్టుకొని అని ముచ్చటగా నవ్వుకుంటూ లోపలికి నడిచింది విజయ.
పిల్లలతో. కాంతమ్మ కేకలు బయటకు కూడా వినిపిస్తున్నాయి. ఇంట్లో సొంత పెత్తనాలు ఎక్కువైపోయాయి. పెళ్ళాన్ని వెనకేసుకురావడం కూడా ఎక్కువైంది శంకరానికి. అయినా తప్పుని తప్పు అని చెప్పకుండా ఎలా? ఈ కుటుంబంలో మొదటి నుంచి పూజలు, పునస్కారాలు, కొన్ని వ్రతాలు, కొన్ని ఆచారాలు మనకు ఉన్నాయన్న సంగతి ఇన్ని సంవత్సరాల నుంచి తెలియకుండానే ఉన్నదా పెళ్ళానికి? ఏమైందిలే ఊరుకో అని నాకే ఎదురు చెబుతున్నాడు. అమ్మో ఎంత టక్కరిదో, చూపులకు మాత్రమే మెతకది, మొగుడికి చెప్పేవన్నీ చెబుతూ ఉంటుంది అంటూ తిడుతూ ఉంది కాంతమ్మ. విజయ అత్తగారు మాటలకు మౌనంగా చూస్తూ పిల్లల్ని టిఫిన్ చేతురు గాని రండి అని పిలిచింది. కాంతమ్మ వచ్చి గుడికి వెళ్ళి ఎంతో ఇదిగా తీసుకొచ్చారు ప్రసాదాలు. మన కులదైవానికి ఈ వ్రతం చేసే రోజు ప్రసాదాలు ఇచ్చి రావడం మనకు ఆనవాయితీ కదా. అన్నీ బాగానే జరిగాయి, కానీ ఇంటికి వచ్చారు కదా, జాగ్రత్తగా రండి, ఆ బయట నుంచే వచ్చారు కదా అంటూ లోపలికెళ్ళి కాస్త పసుపు నీళ్లు కొట్టి పిల్లల్ని లోపలికి తీసుకురావాలన్న ఇంగితం కూడా లేదు అంటూ మాట్లాడుతున్న అత్తగారి మాటలకు నేను పసుపు నీళ్లు కొట్టానులే అత్తయ్య అన్నది విజయ. గుడికెళ్ళొచ్చాక పసుపు నీళ్లు కొట్టేది ఎందుకు నానమ్మ అన్నది అలేఖ్య నవ్వుతూ. నానమ్మకు కొన్ని విషయాలు బాగా తెలుసు, మనం అలా ఎదురు అడగకూడదు అన్నాడు సతీష్ నవ్వుతూ. మీ నాన్నలాగా మీరు కూడా నానమ్మ మాటలు ఎందుకు పక్కన పారేయండి, అనలేదు సంతోషం అంటూ టిఫిన్ చేయండి, పిల్లలకి మొదటగా తీసిన ప్రసాదాలు పెట్టావా అంటూ అడుగుతున్న నానమ్మ వైపు చూసి తింటున్నాంలే నానమ్మ అన్నాడు సతీష్. ఎందుకో నానమ్మ చాలా కోపంగా ఉంది, మౌనంగా ఉండు అని చెప్పాడు ముందే చెల్లెలకి చిన్నగా. సతీష్ నానమ్మకి ఎప్పుడు కోపం వస్తుందో ఎవరికి తెలుసు, అర్థం లేకుండా వస్తూ ఉంటుంది కోపం అన్నది అలేఖ్య మూతి ముడుచుకుంటూ. చాలే ఆపు, నానమ్మ వింటే మళ్ళీ ఇదొక గొడవ అన్నాడు సతీష్. అయినా మీ అన్న పిల్లలు వచ్చారన్న సంగతి నాకు అసలు చెప్పనే లేదు నువ్వు అన్నది కాంతమ్మ. అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత వచ్చేటప్పుడు చెబుదామనుకున్నాను అత్తయ్య, పని హడావిడిలో చెప్పలేకపోయాను అన్నది విజయ. మీ అక్క ఫోన్ చేసి చెప్తేనే తెలిసింది ఇప్పుడైనా అని. అయినా మీ అక్కకు బుద్ధి లేదా, అలాంటి పిల్లను తీసుకొచ్చి ఇక్కడ వదిలేసి వెళ్ళొచ్చా అన్నది కోపంగా కాంతమ్మ. అక్కకు ఆ విషయం తెలిస్తే ఎందుకు వదిలెళ్తుంది అత్తయ్య, వాళ్ళ ఇంట్లో కూడా చాలా ఆచారాలు మడి అట్లాంటివి ఉంటాయి కదా, సుందరమ్మ అత్తయ్య కూడా అలాగే ఉంటారు మీలాగా. ఇక్కడికి వచ్చాక విషయం తెలుసుంటుంది అక్కకు, తెలిసి అలా చెయ్యదు కదా అత్తయ్య అన్నది విజయ. మీ కొంపలో వాళ్ళని ఏమీ అనకూడదు అంటూ ఉన్న అత్తగారి మాటలకు మౌనంగా ఉండిపోయింది విజయ. అన్ని మాటలు వింటున్న జితేంద్ర పడుకొని ఇబ్బందిగా ఉన్న అక్కకు వెళ్ళి ఒక్కొక్కటి చెప్పి వస్తున్నాడు. మాధవరావు గారు ఆటో దిగి గేటు తీసుకొని వస్తున్న గాయత్రిని చూసి ఆశ్చర్యపోయారు. మనిషికి ఏదైనా ఒక ఆలోచన వస్తే అది ముందు వెనక ఆలోచించకుండా చేసేస్తుంది. ఆమె తత్వం ఎప్పటికీ మారేది కాదు అనుకున్నాడు చిరాగ్గా. కానీ అసలు విషయం తెలియదు. అంత పొద్దున్నే వెళ్ళాల్సిన అవసరం వచ్చింది, అది కూడా ఆటోలో ఎందుకు, ఆ పనులేమిటి అన్నాడు మాధవరావు. యక్ష ప్రశ్నలు వేస్తూ ఉంటారా ఏమిటి? నాకు ఆరోగ్యం బాగోలేదు, అసలు మాట్లాడకండి అంటూ లోపలికి వెళ్ళిపోయింది కోపంగా గాయత్రి. పిల్లల్ని ఇప్పుడే ఎందుకు పంపించేశారమ్మా? పిల్లలు అక్కడికి వెళ్ళామని అడిగారా అని అడిగారు మాధవరావు. చెబితే ఒక తంట, చెప్పకపోతే ఒక తంట అన్నట్లు మౌనంగా ఉండడమే మంచిది అని ఉండిపోయింది సుందరమ్మ కొడుకు వైపు చూస్తూ. కానీ జరిగిన ప్రతి విషయాన్ని లక్ష్మణ్ గమనించాడు. డాడీ, నానమ్మ ఇప్పుడు వద్దు అని చెప్పినా వినలేదు మమ్మీ. తీసుకెళ్ళి వాళ్ళని అక్కడ దించి వచ్చింది. వాళ్ళేమీ అడగలేదు. ఆ లహరి అనే అమ్మాయికి కడుపులో నొప్పిగా ఎందుకు తీసుకెళ్తున్నావు, తర్వాత వెళ్ళొచ్చుగా అని నానమ్మ అంటే ఏమిటో నానమ్మని మందలించి వెళ్ళిపోయింది. అమ్మ అర్థం కాలేదు అని చెప్పాడు లక్ష్మణ్. ఏమైందమ్మా అన్నాడు మాధవరావు. ఏం లేదురా, ఆ పిల్ల పెద్ద మనిషి అయ్యి 6 నెలలు అయ్యింది కదా, ఇప్పుడు మళ్ళీ రెండవసారి ఇక్కడ అలా జరిగింది. ఆ అమ్మాయికి బాగా కడుపులో నొప్పి, బాగోలేదు. అటువంటి స్థితిలో ఎందుకు తీసుకెళ్లేది అన్నాను. అందుకే నా మీద కోపంగా ఆటోలో ఎక్కించుకొని పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ దించేసి వచ్చింది. ఏంటో నాకు అర్థం కాలేదు అంది భయపడుతూనే సుందరమ్మ. ఇప్పుడు జరిగిన విషయంలో నానమ్మ తప్పేమీ లేదు డాడీ, అమ్మ ఎందుకో కోపంగానే ఉంది. అటువంటి పరిస్థితుల్లో బాగోలేనప్పుడు పిల్లల్ని అలా తీసుకెళ్ళకూడదు కదా, అది అమ్మకెందుకు తెలీదు? టాబ్లెట్ వేయొచ్చు కదా, హాస్పిటల్కి తీసుకెళ్ళొచ్చు కదా, వాళ్ళు మామయ్య పిల్లలే కదా అన్నాడు లక్ష్మణ్. రామ్ మాట్లాడుతూ, నీకెందుకు పెద్దవాళ్ళ విషయాలు, పెద్ద పుడింగిలాగా మాట్లాడుతున్నావు, వాళ్ళవి మనం కల్పించుకుంటే మనకు పడతాయి దెబ్బలు, నోరు ముయ్యరా బాబు, అస్సలే అమ్మ కోపంగా ఉంది అన్నాడు రామ్. లక్ష్మణ్ డాబా మీదకి వెళ్ళి సతీష్కి ఫోన్ చేశాడు. మీ ఇంటికి శ్రీహరి మామయ్య వాళ్ళ పిల్లలు వచ్చారు కదా అని అడిగాడు. వచ్చారా బాబు, అదే పెద్ద గొడవ అయ్యింది. అమ్మను ఊరికే తిడుతూ ఉంది నానమ్మ. నానమ్మ ఒకటే గొడవ, ఇప్పుడు ఎందుకు ఇక్కడికి వచ్చారు వాళ్ళు అంటూ చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంది అంటున్న సతీష్ మాటలకు ఏమిటో మరి ఇక్కడి నుంచి మమ్మీ అక్కడికి ఎందుకు తీసుకొచ్చిందో మరి అన్నాడు లక్ష్మణ్. తెలీదు మమ్మీ ఏమో నాకేం తెలీదు, మా అక్కకు ఏమీ తెలీదు అని చెబుతున్నారు. అది ఏ విషయమో నాకు సరిగ్గా అర్థం కాలేదు అని అన్నాడు సతీష్. ఏమోలే పెద్దవాళ్ళ గోల, కానీ మామయ్య కొడుకు చిన్నవాడు జితేంద్ర భలే అల్లరివాడు, చిలిపివాడులా తమాషా హుషారుగా ఉన్నాడు కదూ అన్నాడు లక్ష్మణ్. ఎవరు చూశారా, ఆ పిల్లలు ఎక్కడ ఉన్నారో కూడా తెలీదు, ఇంట్లో అయితే లేరు అన్నాడు సతీష్. ఇంతలో అలేఖ్య వచ్చి నానమ్మ అరుస్తుంది, ఏమిటో ఇక్కడ నీకు ఫోన్లో మాటలేమిటి, అక్కడ మమ్మీ ఏడుస్తోంది అని చిన్నగా చెప్పింది. ఫోన్ కట్ చేయలేదు. ఆ ఫోన్ తీసుకొని అలాగే కిందకు వెళ్ళాడు సతీష్. పూజలు చేసుకునేటప్పుడు అలాంటి పిల్లని ఇంటికి రానివ్వకూడదు అని చెబితే ఏమీ కాదన్నావుగా, ఇప్పుడు నా కొడుకు చేతివేలు నలిగాయట. అవన్నీ ఎలా జరుగుతాయి? ఇటువంటి అమంగళాలు జరిగితేనే జరుగుతాయి అంటూ మళ్ళీ పెద్ద పెద్దగా అరుస్తూ ఉంది కాంతమ్మ. ఏమైంది అంటూ ఆఫీస్ నుండి వచ్చిన ఫోన్ తీసుకొని ఏమైంది అని అడిగింది విజయ. ఏం లేదు, కార్ డోర్ వేస్తూ చెయ్యి నలిగింది సార్కి, పొరపాటున డ్రైవర్ చూసుకోకుండా వేసేయడం వల్ల మేడం అని చెప్పాడు అక్కడ ఉన్న ప్యూన్. బాగా తగిలిందా అంటూ కళ్ళనీళ్లు తుడుచుకుంటూ అడిగింది విజయ. ఇంటికే వస్తున్నారమ్మా, కాస్త వేడి నీళ్లు పెట్టు ఉంచమని చెప్పమన్నారు అన్నాడు. ఫోన్ పెట్టేసిన తర్వాత కాంతమ్మ గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఏంటి ఇందాక నుంచి మాట్లాడకుండా ఫోన్ చెవి దగ్గర పెట్టుకున్నావు అంటూ మాధవరావు గారు లక్ష్మణ్ చేతిలోని ఫోన్ తీసుకున్నారు. ఆ సమయంలో కాంతమ్మ గారు అలా రెండవసారి అయిన పిల్లని వ్రతం చేసుకునే ఇంటికి తీసుకొచ్చింది మీ అక్క. అలా చేసిన మీ అక్కది తప్పు లేదు అంటున్నావు, నీకు తెలీదు అంటున్నావు. ఇప్పుడు నా కొడుకు చెయ్యి నలిగి నానా బాధలు పడుతూ ఆఫీస్ పని ఆపేసి ఇంటికే వస్తున్నాడుగా, తెలిసిందిగా ఇప్పుడు బాగోతం అంటూ అరుస్తూ ఉంది విజయ బాధగా మాట్లాడుతూ. అలా గట్టిగా అంటుంటే పిల్లలు భయపడుతున్నారండి, వాళ్ళు వెంటనే వెళ్ళిపోతారులే అత్తయ్య, ఇబ్బంది లేదు, ఇక్కడ ఉండరు, మా తమ్ముడికి పిలిపించి పంపించేస్తాను. కానీ పిల్లలకు తెలియదు కదా, ఇలా ఉండకూడదు అలా ఉండకూడదని పెద్దవాళ్ళు ఇలా అరుచుకుంటుంటే వాళ్ళు అన్ని మాటలు వింటూ బాధగా పిల్లలు ఏడుస్తున్నారు. నేను వెళ్ళి సముదాయించి వచ్చాను, దయచేసి మీరు అంటూ ఉన్న విజయ మాటలకు నోర్ముయ్ అంటూ తిట్టింది కాంతమ్మ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. స్టోరీ ఎలా ఉంది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది ఈ స్టోరీ. ఆ మాటలు విన్న మాధవరావుకి అన్నీ అర్థమయ్యాయి. ఇక్కడ అన్ని విషయాలు తెలిసే కావాలని తీసుకెళ్ళి ఆటోలో అక్కడ దించి వచ్చిందంటే ఏమనుకోవాలి? గాయత్రి మనసు ఎలాంటిదనుకోవాలి? ఆ అమ్మాయి విజయ అత్తగారు భయంకరమైన మనస్తత్వం కలిగినది అని తెలుసు కదా. పైగా శంకర్రావుకి కోపం ఎక్కువ. అటువంటి చోటకు అలా పంపించవచ్చా? ఏమైంది? వెనక గదిలో ఉంటారు కదా, అక్కడే ఉంది కదా ఆ పిల్ల. ఆ పిల్ల పడే బాధ తెలుసు కదా, అది కూడా గ్రహించలేకపోయిందా? పసిపిల్లని కూడా గుర్తించలేదు అనుకున్నాడు మాధవరావు. ఇప్పుడు ఏది మాట్లాడినా అమ్మ మీద పడుతుంది, ఇల్లంతా గోల గోల చేసి పెడుతుంది అనుకున్న మాధవరావు వెంటనే రెడీ అయ్యి తన కంపెనీకి వెళ్ళిపోయాడు. లక్ష్మణ్ మాట్లాడుతూ, అక్కడ పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర చాలా గొడవే జరుగుతుంది, చాలా తిట్టుకుంటున్నారు. ఆ మాటలు నాన్నగారు కూడా విన్నారు రా, మరి ఎందుకో వెంటనే రెడీ అయ్యి వెళ్ళారు, అక్కడికి కానీ వెళ్తారేమో తెలీదు అని చెప్పాడు లక్ష్మణ్. నువ్వు నోరు ముయ్యరా అన్నాడు రామ్.
అప్పుడే బయటకి వచ్చిన గాయత్రి లక్ష్మణ్ వైపు కోపంగా చూస్తూ, పిన్ని వాళ్ళ ఇంటికి ఫోన్ ఎందుకు చేశావురా నువ్వు అన్నది. సతీష్తో మాట్లాడదామని ఎప్పట్లాగానే చేశానమ్మా అంటూ అక్కడ ఏదో గొడవ జరుగుతుంది, నాకేం తెలుసు అన్నాడు లక్ష్మణ్. మరి ఫోన్ మీ నాన్నకి ఎందుకు ఇచ్చావు అన్నది గట్టిగా మాట్లాడుతూ గాయత్రి. నేను ఆ గొడవ మాటలు వింటూ ఉన్నాను, అందుకే శ్రద్ధగా విన్నాను. నాకు అర్థం కాలేదు మాట్లాడకుండా ఫోన్లో ఎవరి మాటలు నువ్వు వింటుంది అని నాన్నగారు తీసుకున్నారు. మరి నాన్నగారు ఏమి విన్నారు నాకు తెలియదు అన్నాడు. అసలు నిన్ను అంటూ గాయత్రి మీదకు వస్తుంటే వెంటనే తుర్రుమని డాబా మీదకు పారిపోయాడు లక్ష్మణ్. టిఫిన్ చేయకుండా వెళ్ళిపోయారా అంటూ ఉన్న గాయత్రి మాటలకు ఏమో తెలీదు అన్నాడు రామ్. వేలెడంత ఉండడు లక్ష్మణ్ గాడు, అన్నీ వెధవ వేషాలు వేస్తూ ఉంటాడు అంటున్న తల్లి మాటలు విని కిందకొచ్చాడు లక్ష్మణ్. రామ్ భయంగా చూస్తూ ఉన్నాడు. వీడికి నోరు కుదురుండదురా బాబోయ్ అనుకున్నాడు. మీ పెద్దవాళ్లకు ఏవేవో తేడాలు ఉండి అనవసరమైనవి మీరే చేసేది, గొడవలు అందుకే వస్తున్నాయి, అందుకే మాట్లాడుకుంటున్నారు మధ్యలో. మాకేం తెలుసు, నేను మామూలుగానే చేశాను సతీష్ గాడికి అన్నాడు కోపంగా లక్ష్మణ్. మామూలు వాడు కాదు, తల్లిని ఎదిరించాలంటే ఆ చిన్నవాడే, చిన్న కొడుకుకే సాధ్యం, ఈ పెద్దవాడు ఉత్తదద్ది లాంటివాడు అనుకున్నారు మనసులో సుందరమ్మ. గాయత్రి మాధవరావుకి గారికి ఫోన్ చేసింది. ఫోన్ లిఫ్ట్ చేయలేదు మాధవరావు. ఈయన గారికి కోపం వచ్చింది. ఇక 2 రోజులు ఇంటికి రారు, ఏదో ఒక అలక ఆఫీస్లోనే ఉంటారు, అన్ని సౌకర్యాలు ఉన్నాయిగా, ఇబ్బంది లేదులే అని అనుకుంటూ లోపలికి వెళ్ళింది. సుందరమ్మ వైపు కోపంగా చూస్తూ పైకి వెళ్ళి తలుపు వేసుకుంది. ఫోన్ను 2 సార్లు ట్రై చేస్తున్న మాధవరావు లిఫ్ట్ చేయలేదు. బడవ, పెద్దవాళ్ళ విషయాలు నీకెందుకు, మీ అమ్మని అలా ఎదిరించవచ్చా, నీ వయసెంతరా అంటూ సుందరమ్మ గారు లక్ష్మణ్ జుట్టు పట్టుకొని సవరదీస్తూ అడిగారు. అత్తగారిగా నువ్వు సరిగా భయం పెట్టుంటే నాకు ఆ పని ఉండదు కదా నానమ్మ అంటూ నవ్వాడు లక్ష్మణ్. నోరు ముయ్యరా, నాకు భయం వేసింది, అయినా ఎదురు తిరిగి మాట్లాడతావేంటి? అమ్మ వస్తుందేమో, ఏం మాట్లాడకండి అన్నాడు రామ్. వీడేమో రామచంద్రుడిలాగా మెతక, నువ్వేమో లక్ష్మణుడిలాగా గడుసువాడివిరా బాబు అంటూ నవ్వేసింది సుందరమ్మ. నాన్నగారు టిఫిన్ చేయకుండా వెళ్ళారు అన్నది సుందరమ్మ. ఆఫీస్లో అందరికీ రకరకాలు పెట్టిస్తూ ఉంటారులే నానమ్మ, అక్కడే తింటారు, ఏం కాదు అన్నాడు లక్ష్మణ్. మీ అమ్మ కూడా టిఫిన్ చేయలేదు అంటున్న సుందరమ్మ మాటలకు అమ్మకు పెట్టివు నానమ్మ, నేను తీసుకెళ్ళి ఇచ్చొస్తాను అన్నాడు లక్ష్మణ్. నువ్వు వద్దులేరా, పెద్దవాడు రామ్ వెళ్ళి ఇచ్చొస్తాడు అన్నది ప్లేట్లో పెట్టిస్తూ సుందరమ్మ. అమ్మో, ఈ కోపంలో నేను మమ్మీ గదిలోకి అస్సలు వెళ్ళను, నాకు తెలియదురా బాబు అన్నాడు రామ్. మన అన్న వాడు 9వ తరగతి చదువుతున్నాడు నానమ్మ, నేను 7వ తరగతే చదివేది, నాకు భయం లేదు ఇటివ్వు అని అనుకుంటూ ప్లేట్ తీసుకొని మెట్లు ఎక్కుతూ వెళ్ళాడు రామ్ వైపు చూస్తూ. సుందరమ్మ నవ్వేసింది.
వాళ్ళు చిన్నత్తైనా లహరిని బాగా చూసుకుంటుందా?
తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.